పాకిస్తాన్ గగనతలం మరో నెల రోజులు క్లోజ్ అయింది. జూలై ఇరవై నాలుగు వరకు మూసివేస్తున్నట్టు పాకిస్తాన్ ప్రకటించింది. పహల్గాం ఘటన తర్వాత ఇరు దేశాలు గగనతలాన్ని మూసివేశాయి. ఏప్రిల్ ఇరవై నాలుగున సింధు జలాలను భారత్ నిలిపివేసింది. భారత్ చర్యలకు ప్రతిగా పాకిస్తాన్ అప్పట్లో గగనతలాన్ని మూసేసింది. తర్వాత మరోసారి తన గగనతలాన్ని మూసివేస్తూ నిర్ణయం తీసుకుంది. ఇకపై ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, చెప్పండి, దీనికి సంబంధించిన డీటెయిల్స్ మీ దగ్గర ఏమున్నాయి?
లక్ష్మి, దాదాపు మనకు ఏదైతే ఇండియా పాకిస్తాన్కి సంబంధించినటువంటిది ఒక కీలకమైనటువంటి జారీ అంటే ఆదేశాలు జారీ చేసిండ్రు. అయితే ముఖ్యంగా ఏదైతే పహల్గావ్ దాడి తర్వాత అప్పటి నుంచి కూడా ఇండియా పాకిస్తాన్కి మధ్యలో ఏదైతే కొన్ని అంటే అటు మనకు ఇరు దేశాల మధ్య జరుగుతున్నటువంటి ఈ సింధు నది జలాల ఒప్పందం అనుకోవచ్చు, అటారీ మూసివేత అనుకోవచ్చు, తర్వాత హై కమిషన్కి సంబంధించినటువంటి అధికారులను ఇండియా నుంచి పంపించడం అన్నటువంటి ఏదైతే ఆదే భారత ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిందో అందుకు అనుగుణంగా కూడా పాకిస్తాన్ కూడా కొన్ని కఠినతరమైనటువంటి నిర్ణయాలను ప్రకటించింది. అయితే ముఖ్యంగా ఏదైతే మనకు సింధు నది జలాల ఒప్పందానికి సంబంధించినటువంటిది భారత్ ఎప్పుడైతే సింధు నది జలాలను ఆపివేస్తున్నట్లు కూడా ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీన కీలకమైన ఆదేశాలు జారీ చేయడంతో అప్పుడే అదే రోజు కూడా ఖచ్చితంగా పాకిస్తాన్ కూడా మరో కీలక నిర్ణయాన్ని ప్రకటించింది. గగనతలాన్ని నిలిపివేస్తూ ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీన ఒక కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. అప్పటి నుంచి కూడా ఏదైతే గగనతలం అటు ఇండియా పాకిస్తాన్కి మధ్యలో ఉన్నటువంటి ఏదైతే ఎయిర్ బేస్ ఎయిర్ సంబంధించినటువంటిది స్పేస్ మొత్తం కూడా నిలుపుదల చేయడం జరిగింది. అయితే ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మే ఏప్రిల్ ఇరవై నాలుగున ప్రారంభమైనటువంటి ఏదైతే గగనతలం మూసివేత మే అంతా కూడా కొనసాగింది. మరొకసారి అంటే జూన్ ఇరవై నాలుగున అంటే దాదాపు ఈ రోజు కూడా ఈ రోజు నుంచి మరి వచ్చే నెల జూలై ఇరవై నాలుగు వరకు కూడా దీన్ని పొడిగిస్తున్నట్లు కూడా నోటం అంటే నోటంకి కూడా ఆదేశాలు జారీ చేసింది. అయితే దీనికి సంబంధించినటువంటిది అటు భారత్ ఏదైతే ఇరవై నాలుగో తేదీన జూలై ఇరవై నాలుగో తేదీ వరకు కూడా మరొకసారి గగనతలాన్ని మూసివేస్తున్నట్లు కూడా ఆదేశాలు జారీ చేయడంతో మరి పాకిస్తాన్ కూడా ఇక్కడ ఏదైతే ఎయిర్ బేస్కి సంబంధించినటువంటిది ఇక్కడ దాదాపు ఇరవై నాలుగో తేదీకు వరకు కూడా వచ్చే నెల వరకు కూడా గగనతలాన్ని మూసివేస్తున్నట్లు కూడా అటు పాకిస్తాన్ కూడా ఆదేశాలు జారీ చేసింది. కానీ ఒకవైపు సింధు సింధు నది ఒప్పందం అనుకోవచ్చు, తర్వాత అటా అటార్నీ సంబంధించినటువంటిది వాగ్ సరిహద్దు అనుకోవచ్చు. అప్పటి నుంచి కూడా రెండు దేశాల మధ్య ఉద్రిక్తత పరిస్థితులు నెలకొని ఉన్నాయి. ఒకవైపు సీజ్ ఫైర్ జరిగిన తర్వాత ఇరు దేశాల మధ్య కూడా చర్చలకు కొనసాగింపుగా కూడా అనేక పర్యాయాలు కూడా చర్చలకు కూడా ఒక వేదిక కూడా అయ్యింది. కానీ ఇప్పటి వరకు కూడా అటువైపు అంటే భారత్ ఎక్కడ కూడా తగ్గటం లేదు. కానీ పాకిస్తాన్ ఒక ఉగ్రదాడి మూక అంటే ఉగ్రదాడికి సంబంధించినటువంటి దేశం అంటూ కూడా ప్రపంచ దేశాలకు అంటే ఇక్కడ ముఖ్యంగా పార్లమెంటుకు సంబంధించినటువంటి ఎంపీలు కూడా అనేక దేశాలకు వెళ్ళి పాకిస్తాన్ చేసినటువంటి దురాతగాలను ఎండగట్టినటువంటి వైనము. మరొక వైపు ఇక్కడ సింధు జలాలకి సంబంధించినటువంటిది కూడా అంటే ఇతర దేశాలతో కూడా కాలబేరానికి వస్తున్నటువంటిది ఒకవైపు పాకిస్తాన్ చేస్తూనే ఉంది. కానీ ఎక్కడా కూడా మేకపోతు గాంభీర్యం అన్నట్టుగా ఎక్కడా తగ్గేదే లేదన్నట్లుగా అంటే తన పరిస్థితిని కూడా ఇక్కడ బయట చెప్పకుండానే ఇతర దేశాలతో కూడా మధ్యవర్తిత్వంగా ఇక్కడ భారత్ కాళ్ళ మీద పడే పడేటటువంటిది పాకిస్తాన్ ఒకవైపు చేస్తున్నప్పటికి కూడా మరొక వైపు ఇక్కడ గగనతలాన్ని మూసివేస్తున్నట్లు కూడా జూలై ఇరవై నాలుగు వరకు కూడా పొగ పొడిగించింది. అయితే ఇరు దేశాల మధ్య జరుగుతున్నటువంటిది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల మధ్య ఇండియా పాకిస్తాన్కి ఏదైతే ప్రస్తుత పరిస్థితులు అటు వార్ సరిహద్దు అనుకోవచ్చు, తర్వాత ఏదైతే బార్డర్లో ఉన్నటువంటి సమస్యలు అనుకోవచ్చు, అన్నిటి కూడా ఒక కొలిక్కి వచ్చే విధంగా పరిష్కరించుకోవాలి అంటూ కూడా మిత్ర దేశాలు చెప్తున్నటువంటి వైనం. కానీ ప్రస్తుతం మాత్రం మరొకసారి గగనతలము ఏప్రిల్ అంటే జూలై ఇరవై నాలుగు వరకు కూడా పొడిగిస్తున్నట్లు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. లక్ష్మి.
Right Kala, thank you.